ఆయన ఫోన్ చేస్తాడు. ఈ పరిస్థితుల్లో అనిల్ కుమార్ యాదవ్ గారు తెలుగుదేశం మీద మాట్లాడతాడు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, అనిల్ కుమార్ యాదవ్, నీకు సిగ్గుంటే, నువ్వు రోజు చెప్తుంటావు దమ్ముంటే ధైర్యం ఉంటే మగాణ్ణిరా బుజ్జి అంట మీసాలు తిప్పుతుంటావు. ఈ జిల్లాలో ఇద్దరే ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి అపాయింట్మెంట్ లేకుండా పోగలిగిన ఇద్దరే ఇద్దరు. ఒకరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరొకరు అనిల్ కుమార్ యాదవ్. మీ ఇద్దరు జగన్మోహన్ రెడ్డి చెప్పండి అయ్యా, మీ ఇద్దరు జగన్మోహన్ రెడ్డి చెప్పండి, ఈ సైదాపురంలో జరుగుతున్న దోపిడీ మీరందరూ కలిసి దోచుకుంటా, జిల్లా మంత్రి అక్కడున్న ఇన్ఛార్జి రామ్ కుమార్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి వచ్చి
కుమార్ యాదవ్ దోచేశాడు, అనిల్ కుమార్ యాదవ్ దోచేశాడు. పోనీ భగవంతుడు ఎట్ట రాస్తే అట్ట రాస్తుంది, వేసుకోండి అన్ని. ఎవడెవడున్నాడో, ఎవడెవడికి బ్యాంక్ ట్రాన్స్ఫర్లు ఉన్నాయి, ఎవడెవడు అన్నీ ఆ తేనె తుట్టేదో కదులుతుంది. బురద నాకు బురద మా మీద వేసేసి చాలామంది కప్పుకొని తిరుగుతుంటారు. ఇవన్నీ కూడా రికార్డెడ్ ఎవిడెన్స్. ఈరోజు నేను ఓపెన్గా చెప్తున్నా, దీనికి సమాధానం చెప్పాల్సిన వ్యక్తి ఒక ప్రజా ప్రతినిధిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పాలి. ఆయన సమాధానం చెప్పడా? ప్రజలు ఓట్లేసి గెలిపించిన ఆయనేగా, ఆయన ప్రజలు ఓట్లేసి గెలిపించారు కదా. ఆయన ప్రజల ఓట్లేసి గెలిపించిన తర్వాత ఒక కంపెనీ పెట్టి విలాదా చేస్తుంటే మైన్స్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదని అడగాల్సిన, నీ దగ్గరకు వచ్చి సమాధానం చెప్పిన తర్వాత బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యతగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఆయనకి లేదా? లేదు నేను చెప్పను, నేను అతీతుణ్ణి, నా కిందున్న నలుగురు చేత ఏదో ఒకటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిచ్చేస్తాను, నేను తప్పించుకుంటాను అంటే కాదు. ఈరోజు నేను చూపించిన ప్రతి డాక్యుమెంటరీ ఎవిడెన్స్.